సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన, చాలా మిస్టీరియస్ విషయం గురించి మాట్లాడుకుందాం. అవే కృష్ణబిలాలు, అంటే బ్లాక్ హోల్స్. ఇవి మన ఊహకే అందనివి, సైంటిస్టులనే కన్ఫ్యూజ్ చేసేంత పెద్ద మిస్టరీ అనమాట. మరి అసలు ఈ బ్లాక్ హోల్ అంటే ఏంటి? నిజంగా అది ఏంటి? ఊరికే అంతరిక్షంలో ఉండే ఒక ఖాళీ ప్రదేశమా, లేక దాని వెనక ఇంకేదైనా పెద్ద కథ ఉందా? ఇక్కడే అసలు విషయముంది. ఈ ప్రశ్నకు ఒకటే సమాధానం లేదు. దాన్ని మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. ఈరోజు మనం బ్లాక్ హోల్స్ గురించి రెండు పూర్తిగా వేర్వేరు కథలు వినబోతున్నాం. ముందుగా సైన్స్ ఏం చెప్తోందో చూద్దాం. సరే, ఈ మొదటి భాగంలో మనం సైన్స్ చెప్పే కథ గురించి తెలుసుకుందాం. అసలు ఈ బ్లాక్ హోల్స్ ఎలా పుడతాయి? దీనికి ఒక పెద్ద నక్షత్రం యొక్క పుట్టుక, చావుకి సంబంధమేంటి? చూడండి, ఒక నక్షత్రం జీవితాంతం తనలో తాను ఒక యుద్ధం చేసుకుంటూ ఉంటుంది. ఒకవైపు గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ దాన్ని లోపలికి నొక్కేయాలని చూస్తుంది. మరోవైపు దాని మధ్యలో జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్ అదొక పెద్ద పేలుడు శక్తిలా బయటకు తోస్తూ ఉంటుంది. ఈ రెండు బ్యాలెన్స్గా ఉన్నంతవరకే నక్షత్రం స్టేబుల్గా ఉంటుంది. నక్షత్రం మధ్యలో, అంటే దాని కోర్లో ఒక మ్యాజిక్ లాంటి జరుగుతుంది. విపరీతమైన వేడికి, ప్రెషర్కి హైడ్రోజన్ అణువులు కలిసి హీలియం అవుతాయి. ఆ తర్వాత హీలియం కాస్త కార్బన్గా, తర్వాత ఆక్సిజన్, సిలికాన్ లాంటి ఇంకా బరువైన ఎలిమెంట్స్గా మారుతూ పోతుంది. ఈ ప్రాసెస్లో చివరిగా తయారయ్యేది ఐరన్. కానీ ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ వస్తుంది. మిగతా ఎలిమెంట్స్లా కాకుండా ఐరన్ కలిసినప్పుడు శక్తి పుట్టదు, పైగా అది శక్తిని తినేస్తుంది. సో ఎప్పుడైతే నక్షత్రం మధ్యలో ఐరన్ ఏర్పడిందో ఇంకా శక్తినిచ్చే ఆ న్యూక్లియర్ రియాక్షన్స్ అన్నీ ఆగిపోతాయి. ఫ్యూయల్ అయిపోయినట్టే. ఆ బయటకు తోసే ఫోర్స్ ఆగిపోయిందో లేదో వెంటనే గ్రావిటీ గెల్చేస్తుంది. ఇక దాన్ని ఆపేది ఏదీ లేదు. మీరు నమ్మలేరు, జస్ట్ ఒక సెకండ్ కన్నా తక్కువ టైంలో ఆ నక్షత్రం కోర్ మొత్తం దాని బరువుకే అది కుప్పకూలిపోతుంది. ఆ కోర్ అలా ఒక్కసారిగా కూలిపోయినప్పుడు నక్షత్రం బయట ఉన్న లేయర్స్ అన్నీ ఒక భయంకరమైన పేలుడుతో అంతరిక్షంలోకి విసిరివేయబడతాయి. దాన్నే మనం సూపర్నోవా అంటాం. ఇది యూనివర్స్లోనే జరిగే అత్యంత పవర్ఫుల్ ఈవెంట్స్లో ఒకటి. సూపర్నోవా పేలుడు తర్వాత ఆ నక్షత్రం కోర్ నుంచి మిగిలిందే ఒక వింతైన వస్తువు. అదొక అణువు కన్నా చిన్న పాయింట్లాగా కుచించుకుపోతుంది. దీన్నే సింగ్యులారిటీ అంటారు. ఇది చాలా చిత్రమైన ప్రదేశం, ఎందుకంటే అక్కడ మనకు తెలిసిన టైం, స్పేస్ ఇలాంటి కాన్సెప్ట్స్ ఏవీ పనిచెయ్యవు. సో సైన్స్ ప్రకారం బ్లాక్ హోల్ లోపల ఏముందో ఎవరికీ తెలీదు. అది ఫిజిక్స్కే అందని ఒక పెద్ద మిస్టరీ. సరే, ఇది సైన్స్ చెప్పే కథ. ఇప్పుడు దీనికి పూర్తి భిన్నంగా ఉన్న మరో కథను చూద్దాం. ఇప్పుడు మనం వినబోయేది మరో కథ. ఇది బ్లాక్ హోల్స్ని పూర్తిగా వేరే కోణంలో చూస్తుంది. ఇది సృష్టి, ప్రళయం వీటి చుట్టూ తిరిగే ఒక ఆధ్యాత్మిక సైకిల్ గురించి చెబుతుందన్నమాట.
ఈ ఆలోచనా విధానం ప్రకారం ఈ విశ్వం దానికదే పుట్టలేదు, దీన్ని సృష్టించిన వాళ్లు ఉన్నారు. ఉదాహరణకి మన సోలార్ సిస్టమ్ని క్రియేట్ చేసే శివులకి 1 నుంచి 4 కళల శక్తి ఉంటుంది. అదే ఒక గెలాక్సీని సృష్టించే మహాశివులకి 8 నుంచి 12 కళలు. ఇక మొత్తం విశ్వాన్ని సృష్టించే పరమహాశివునికి 16 కళల శక్తి ఉంటుందట. ఈ కాన్సెప్ట్లో పరంప్రకాశం అనేది చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక సృష్టికర్త యొక్క ఆత్మశక్తి లేదా ఒక దైవికమైన కాంతి. వాళ్ళు సృష్టి చేసేటప్పుడు, అంటే ఒక కర్మ చేసేటప్పుడు ఈ పరంప్రకాశాన్నే ఖర్చు చేస్తారు. సృష్టికర్తకి వాళ్ళు చేసిన సృష్టికి మధ్య ఎప్పుడూ ఒక కనెక్షన్ ఉంటుంది. వాళ్ల పరంప్రకాశం శక్తి సృష్టిలోకి వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో సృష్టిలో ఉండే నెగటివిటీ తిరిగి సృష్టికర్త దగ్గరికి వస్తుంది. కొన్ని ట్రిలియన్ల సంవత్సరాల తర్వాత ఈ ప్రాసెస్ వల్ల వాళ్ల దైవిక కాంతి నెమ్మదిగా తగ్గిపోతూ వస్తుంది. ఇక్కడే అసలు పాయింటుంది. ఈ దృష్టికోణం ప్రకారం బ్లాక్ హోల్ అంటే నక్షత్రం కూలిపోవడం వల్ల ఏర్పడింది కాదు. అది తన పరంప్రకాశ శక్తిని పూర్తిగా కోల్పోయిన ఒక సృష్టికర్త యొక్క రూపం. మరి ఆ బ్లాక్ హోల్లోకి వెళ్లిన ఆత్మల పరిస్థితేంటి? దాని ప్రకారం ఆ సృష్టికర్తకన్నా తక్కువ పవరున్న ఆత్మలు అందులో కలిసిపోతాయి. కాని వాళ్లకన్నా ఎక్కువ శక్తివంతమైన సృష్టికర్త నుంచి వచ్చిన ఆత్మలు మాత్రం సేఫ్గా ఉంటాయి. అవి మళ్లీ వాళ్ల అసలు సృష్టికర్త దగ్గరకే తిరిగి వెళ్తాయి. ఇక ఆ బ్లాక్ హోల్ మధ్యలో ఆ సృష్టికర్త ఆత్మే ఉంటుంది. సరే, ఇప్పటిదాకా మనం రెండు వేర్వేరు కథలు విన్నాం కదా. ఒకటి సైన్స్ చెప్పింది, ఇంకోటి ఆధ్యాత్మికపరమైనది. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. మొదటి ప్రశ్న, బ్లాక్ హోల్ ఎలా ఏర్పడుతుంది? సైన్స్ ప్రకారం ఒక పెద్ద నక్షత్రం చనిపోయి దాని కోర్ కూలిపోవడం వల్ల. కాని ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ఒక సృష్టికర్త తన శక్తి మొత్తం అయిపోయినప్పుడు జరిగే మార్పు. రెండో ప్రశ్న, దాని లోపలేముంది? సైన్స్ ఏమో అది ఒక సింగులారిటీ, అక్కడ మన రూల్స్ పనిచెయ్యవు, ఏముందో తెలీదు అంటుంది. కాని ఆధ్యాత్మిక కథ ప్రకారం దాని మధ్యలో ఆ సృష్టికర్త యొక్క ఆత్మ ఉంటుంది, ఆ బ్లాక్ హోల్ని నడిపిస్తుంది. ఇక చివరిగా దాని ఉద్దేశ్యమేంటి? సైన్స్కి ఇదొక నక్షత్రం లైఫ్ సైకిల్లో సహజంగా వచ్చే ఒక చివరి దశ, అంతే. కాని ఆధ్యాత్మిక కథలో ఇది కేవలం ముగింపు కాదు. ఇది విశ్వప్రళయానికి, ఆత్మల ముక్తికి, ఆ తర్వాత మళ్లీ ఒక కొత్త సృష్టి మొదలవడానికి ఒక దారి. ఇది ఒక పెద్ద సైకిల్లో ఒక భాగమన్నమాట. సరే, మనం చివరికి వచ్చేశాం. ఇప్పటిదాకా మనం చూసిన ఈ రెండు విభిన్నమైన కోణాల్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో? ఒకే ఒక వస్తువు, బ్లాక్ హోల్, కాని దాన్ని అర్థం చేసుకోవడానికి రెండు పూర్తిగా భిన్నమైన దారులు. ఒకటి భౌతిక నియమాల మీద ఆధారపడితే, మరొకటి చైతన్యం, సృష్టి చక్రాల మీద ఆధారపడింది.
సో ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. మనం జీవిస్తున్న ఈ విశ్వమనేది కేవలం కొన్ని ఫిజికల్ లాస్తో నడిచే ఒక మిషీనా, లేక ఒక గొప్ప చైతన్యం యొక్క ఆలోచన నుంచి పుట్టిన ఒక సృష్ట? ఈ ప్రశ్నకు దొరికే సమాధానం మనల్ని, మన విశ్వాన్ని చూసే దృష్టినే మార్చేయగలదు. ఆలోచించండి.